శ్రీమాత్రే నమః. జై లలితా త్రిపుర సుందరి అయి నమో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు 54వ శ్లోకంలో మన అమ్మ గురించి ఏం వివరిస్తున్నారో తెలుసుకుందామండి.
మహారూపా మహాపూజ్యా మహాపాతక నాశినీ మహామాయా మహాసత్త్వా మహాశక్తిర్మహారతిః.
అమ్మని మహారూప అని పిలుస్తారు. ఎందుకు అంటే మహారూప అన్న విశ్వరూప అన్న అంటే అమ్మ చిన్న అణువులోనే ఉంటారు, పెద్ద కొండలోనే ఉంటారు, చిన్న చీమలోనే ఉంటారు, పెద్ద ఏనుగులోని అంటే మొక్కల్లో ఉంటారు, జీవుల్లో ఉంటారు, కదలే వాటిలో ఉంటారు, కదలని వాటిలో ఉంటారు. ఈ విశ్వమంతా కూడా అమ్మ వ్యాపించి ఉన్నారు. మహాపూజ్య అమ్మ ఎంత పెద్ద పనులు చేసినా ఆవిడెప్పుడు సాధారణంగానే ఉంటారండి. అమ్మ తెలియని వాళ్ళంటూ ఉండరండి. ప్రతిరోజు చిన్న చిన్న ఆలయాల నుంచి పెద్ద పెద్ద శక్తి పీఠాల వరకు అమ్మకి రోజు నిత్యాభిషేకాలు అవుతాయి. అలాగే రోజు మన ఇళ్లల్లో కూడా మనకి 10 నిమిషాలు టైం ఉన్నా సరే అమ్మని ఎప్పుడూ కూడా ఒక్కసారైనా పూజించుకుంటాము, లేదంటే కనీసం తలుచుకుంటాం, అమ్మ నేను ఈరోజు దీపం పెట్టలేదు, కానీ నాకు అవ్వక పెట్టలేదమ్మా, కానీ నువ్వు నా మనసులోనే ఉన్నావని ఒక్కసారి స్మరించుకుంటామండి. అమ్మ అంత ఆవిడకి అంత గుర్తింపు ఉందండి. ఆవిడ అంత మహాపూజ్యురాలు. మహాపాతక నాశిని. ఎంత పెద్ద తప్పులు చేసే వాళ్ళనైనా సరే వాళ్ళ తప్పుల్ని తొలగించి వాళ్ళని క్షమించే కరుణామయ్యండి అమ్మ. అమ్మా నేను తప్పు చేశాను అజ్ఞానంతో అని ఎవరైతే నిజంగా వాళ్ళలో ఎలాంటి అహం లేకుండా ఒప్పుకుంటారో అమ్మ వెంటనే వాళ్ళని క్షమించేస్తారు. మహాపాపాలు అంటే పూర్వకాలంలోని పెద్ద పెద్ద రాక్షసులు అజ్ఞానవంతులు అండి. అజ్ఞానంతో ఉండి వాళ్ళు పెద్ద పెద్ద ఋషులు, తపస్సులు చేసుకునే ఋషుల్ని కూడా ఆలోచించకుండా అన్యాయంగా చంపేసేవాళ్ళు. అలాంటి రాక్షసులకి తర్వాత జ్ఞానోదయం అయ్యి వాళ్ళు చేసిన తప్పుని వాళ్ళు అంటే అమ్మ కాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పుకుంటారు చూడండి, అలాంటి వాళ్ళని క్షమిస్తారు. మహామాయ అని పిలుస్తారు. అమ్మవారు ఈ మాయా ప్రపంచాన్నంతా మనుష్యుల కోసం సృష్టించారండి. ఇదంతా కూడా ఒక వలా ప్రపంచము. మనం ఏమనుకుంటాము, మన ఇంట్లో వాళ్ళు, మన పిల్లలు, మన భర్త, వీళ్ళందరే మన ప్రపంచము. నాకు ఈ బంగారము, ఈ వస్తువులు, ఇంకా నాకు ఎన్నో వచ్చేయాలి, మా ఆయనకి ఎంతో పెద్ద జీతము, నా పిల్లలు ఎంతో చదివేసుకోవాలి, ఇదంతా కూడా మనం అనుకుంటాం కానీ ఇది శాశ్వతం కాదు అని, అంటే అలానే ఏమి కోరుకోవద్దనే కాదు అండి. మనకి ఎంత ఉంటే దాంట్లోనే ఆనందంగా బతకాలి. నాకు ఇది వచ్చిందా ఓకే, నాకు ఇది రాలేదా రాకపోయినా అంటే అది కొంచెం బాధపడతాము, కానీ రాకపోయినా అది మనము తీసుకుని ఆ పరిస్థితి అనుగుణంగా వెళ్ళిపోవడము కూడా మనలోని చాలా శక్తి ఉన్నట్టండి. మనము ఆ పరిస్థితిని ఒప్పుకుంటూ మనము సరే అని సరిపెట్టుకోవడం అన్నమాట. ఆ మాయా ప్రపంచాన్ని సృష్టించింది ఆ జగజ్జనని లలితా త్రిపుర సుందరి. మహాసత్వ, అమ్మవారికి ఉన్న సత్వగుణము అంటే సత్వగుణము మనిషికి చాలా ముఖ్యమైనదండి. ఎవరైతే క్రూరంగా కోపంగా ఉంటారో వాళ్ళలో అజ్ఞానం వల్ల వాళ్ళు త్వరగా ఆలోచన శక్తి తక్కువ ఉండి వాళ్ళన్నింటికీ కూడా రియాక్ట్ అయిపోతూ ఉంటారు. సత్వగుణం ఏంటంటే జ్ఞానంతో కలిగిన గుణం అండి. ఎందుకు ఇలా అవుతోంది అనేదాన్ని ఒక ఆలోచనతోనే అన్నీ చేసుకుంటూ పోతారు ఈ గుణం ఉన్నవాళ్ళు. మహాశక్తి, అమ్మ సర్వశక్తిమయ్యండి. మహారతి, అమ్మవారి కరుణ, దయా, ప్రేమ ఆవిడ ఇంక ఎవ్వరికీ అంత ఉండదండి. ఆవిడ కరుణామయి, అనురాగమయి, మనందరినీ కాపాడే జగజ్జనని శ్రీ లలితా పరమేశ్వరికి శతకోటి దండాలు. శ్రీమాత్రే నమః. Thank you so much అండి.
రజతాచలశృంగాగ్రమధ్యస్థాయై నమో నమః. హిమాచల మహావంశ పావనాయై నమో నమః. శంకరార్థాంగ సౌందర్య శరీరాయై నమో నమః. లసన్మరగత స్వచ్ఛ విగ్రహాయై నమో నమః. మహాదిశయ సౌందర్య లావణ్యాయై నమో నమః. శశాంకశేఖర ప్రాణవల్లభాయై నమో నమః. సదా పంచదశాత్మైక్య స్వరూపాయై నమో నమః. వజ్రమాణిక్యకటక కిరీటాయై నమో.